ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తాను నెరవేర్చలేనని బాహాటంగా చెప్పిన మొట్టమొదటి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కడేనని వైసీపీ జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయని ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి మళ్లీ ప్రజల తీర్పు కోరాలని డిమాండ్ చేశారు. వైసీపీ కార్యాలయంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడని, ప్రతిసారి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి మాట తప్పడం ఆనవాయితీగా మారిందని అన్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను కరోనాలో సైతం అమలు పరిచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం అప్పులు కుప్పలుగా మారిపోతుందని అబద్ధాలు చెప్పి తనను గెలిపిస్తే సంపద సృష్టిస్తానని అలవి కాని హామీలు ఇచ్చి తీరా గెలిచాక నేడు ప్రజలకి రిక్తహస్తం చూపించిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని పేర్కొన్నారు. దావోస్ వెళ్లి పెట్టుబడులు తీసుకురాకుండా రిక్త హస్తాలతో వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్నే చూస్తున్నామని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన మొదటి అసెంబ్లీ సమావేశంలోనే సూపర్ సిక్స్ చూస్తే భయమేస్తుందని చెప్పడం రాష్ట్ర ప్రజలను మోసం చేయడమేనన్నారు. దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చే బాధ్యత నాదని చెప్పి ఈ రోజు తప్పుకున్నారని తెలిపారు. కాపులకు వైసీపీ ప్రభుత్వం ఎంతో చేసిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీనిపై సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. కొంతమంది వైసీపీ కార్పొరేటర్లు బాలినేని ఆధ్వర్యంలో జనసేనలో చేరుతున్నట్లు వస్తున్న వార్తలపై మీ స్పందన ఏంటని మీడియా అడిగిన ప్రశ్నకు వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీలు మారితే వైసీపీకి కలిగే నష్టం ఏదీ లేదని అన్నారు. కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ అధ్యక్షులు Botla Subbarao, corporator Imran, ZPTC Vema Srinivasarao, Meeravali, Badugu Indira, Bhumireddy Ramanamma, legal cell అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు, వడ్లమూడి వాణి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు 2024 ఎలక్షన్ల ముందు ఏ మీటింగ్ పోయినా ఎక్కడ పోయినా ఈ రాష్ట్రం ఎన్నో విధాలుగా ఆర్థిక ఇబ్బందులు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అప్పులు చేశారని చెప్పి సుమారుగా 14 లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పి అబద్ధాల మాటలు చెప్పేసి ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి నన్ను నమ్మండి, నేను మారాను, గతంలో చంద్రబాబు నాయుడు గారు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేరు అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిపోయిన పాటనే ఫస్ట్ అసెంబ్లీలోనే ఈ సూపర్ సిక్స్ చూస్తుంటే భయం వేస్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీ మోసపూర చరిత్ర అందరూ తెలిసింది. కానీ జనాలు మళ్ళా మిమ్మల్ని నమ్మి మరొకసారి ఓట్లేస్తే ఫస్ట్ అసెంబ్లీలోనే జనాల్ని మోసం చేస్తున్నాడు. ఎలక్షన్లో జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలు అంతకుముందు కన్నా ఎక్కువ హామీలు నెరవేరుస్తారని చెప్పి నీకోసం ఓట్లేస్తే బోటకు మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత సూపర్ సిక్స్ ఇవ్వడానికి నాకే డబ్బులు లేవంటాడు. ఇన్నిసార్లు 4 సార్లు సీఎం కొన్నాడు, ఫస్ట్ టైం సీఎం కాదు కదా. 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు తెలియకుండా ఉండదు కదా. కావాలని తెలిసి అప్పులు ఉన్నాయని తెలిసి కూడా మొన్న బడ్జెట్లో సుమారుగా 7 లక్షల కోట్లు అని చెప్పి అప్పులు అని చెప్పాడు. ఎలక్షన్ల ముందే 14 లక్షల కోట్లు అని చెప్పాడు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 2 సార్లు కరోనా వచ్చినప్పుడు కూడా ఏ మాట మేము ఇచ్చామో, ఎలక్షన్లప్పుడు మేనిఫెస్టోలో ఏమి ఇచ్చామో తూచా తప్పకుండా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు చూస్తావంటే ఇచ్చిన హామీలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు దాటిన ప్రతి అక్కా చెల్లెలందరికీ 1500 రూపాయలు వేస్తామని చెప్పేసి మోసం చేశావు. ఎంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళందరికీ తల్లికి వందనం అని చెప్పేసి 15,000 రూపాయలు అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉన్నాయని చెప్పి పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందికి 15,000 ఇస్తామని చెప్పి తల్లిని మోసం చేసిన గనుడు నువ్వు. వ్యవసాయదారుల్ని మోసం చేసిన మొట్టమొదటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, మోసపూరిత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి సుమారుగా 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో హామీ ఇచ్చారు. 20 లక్షల మందికి అంటే ఒక కాన్స్టిట్యున్సీకి సుమారుగా 11,500 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి నువ్వు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000 కల్పిస్తా అన్నాడు. ఒకరికైనా నిరుద్యోగ భృతి కల్పించారా? ప్రెస్ మీట్ పెట్టేసి ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నేను చేయలేని చెప్పి చెప్పావు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ప్రజల ముందుకు వచ్చి నేను ఎలక్షన్ల ముందు మోసపూరిత హామీలు ఇచ్చాను, ఓట్లు వేయించుకున్నాను, నన్ను క్షమించండి అని దయచేసి మీరు ప్రజల ముందుకు వచ్చేసి నేను చేయలేని చెప్పండి. చేసేమంటే ఇవ్వండి, హామీలు ఇవ్వాలి, నెరవేర్చాలి. నెరవేర్చలేని సీఎం, మాట మీద నిలబడలేని సీఎం నువ్వు సీఎం కుర్చీలో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు కాబట్టి హామీలు నెరవేర్చాలి, లేకపోతే సీఎం కుర్చీలో దిగాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. ఒక సీఎం హోదాలో ఉండి నాలుగు సార్లు సీఎం కుర్చీలో కూర్చున్న వ్యక్తి దావోసు పోయి ఒక ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురాకుండా ఉత్త చేతులతో వచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ దత్తపుత్రుడు గారు పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నువ్వు ఎలక్షన్ల ముందు ప్రజలను ఆదుకుంటామని చెప్పావు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలా. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆ రోజు కాపు నేస్తం పెట్టి ప్రతి అక్క చెల్లెలందరికీ కాపు నేస్తం ప్రకటించారు. అట్లీస్ట్ నువ్వు సామాజిక వర్గం అని చెప్పి ఓట్లు వేయించుకొని నువ్వు వచ్చిన తర్వాత మీ కాపులకి ఏం చేసేవాడిని? ఒక్కటే మేము మా కాపులు చేసాము, మమ్మల్ని నమ్ముకొని మా దగ్గరికి వచ్చారు, ఒక్కటైనా మీరు చేశారా? ఎందుకు అడగలేకపోతున్నావు? చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నిలదీసి వీళ్ళందరూ కాపు నేస్తం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మనం ఇవ్వాలి కాపు నేస్తం అని చెప్పి ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నావు? దయచేసి నీ జోబులు నింపుకోవడం కోసం ఆపి ప్రజలు మిమ్మల్ని చూసి కూటమి అందరు కలిపి ఓట్లేశారు కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తూ ఉన్నాం, కొత్త ఏం కాదు. 1999లో తిరిగి గెలిచేటప్పుడు కూడా చాలా హామీలు అవి చేస్తాను ఇవి చేస్తానని ఆయన ప్రతి ఎలక్షన్లో అబద్ధాలు చెప్పటం, ఎలక్షన్ అయ్యాక బడ్జెట్ సరిపోవట్లేదు, రాష్ట్రంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, నేను కాబట్టి ఈదుతున్నాను, ఆ ప్రజలందరూ ముందుకు వచ్చి విరాళాలు వేయండి అంటాం. పోయిన 14 ఎన్నికల్లో కూడా అమరావతి ఘట్టానికి విరాళాలు వేయమని ఆడ తెలంగాణ సచివాలయంలో 100 కోట్లు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు ఆయన ఆఫీసు. దాని ఎదురుగా ఒక గాజు డబ్బా పెట్టి విరాళాలు అడుగుతాడు. కొంతమంది ఆవేశపరుల్ని ఫోటోల కోసం తీసుకొచ్చి గాజులు వేస్తారు, కొంతమంది ఇటుక్ అని చెప్పి డబ్బులు అమ్ముతారు. అసలు ఈ డబ్బులు ఏమవుతాయో, ఆయన సేకరించే డబ్బులు ఏమవుతాయో, ఆయన అబద్ధాలు ఏంటో ప్రజలకు అర్థం కాదు, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. మరి మొన్న ఎన్నికల ముందు 3 సార్లు ముఖ్యమంత్రి నాలుగోసారి అవుతున్న ఆయన ఈ బడ్జెట్ సంగతి కానీ, ఈ రాష్ట్ర స్థితిగతులు కానీ, ఈ రాష్ట్ర ఆర్థిక విషయాలు కానీ ఆయనకు తెలియని ఏం కావు. ఏ ఉద్దేశంతో ఆయన ఈ పథకాలు నేను ఈ చేస్తానని, పిల్లల్ని కానండి నేను ఎక్కువ డబ్బులు ఇస్తానంటాం, ఇటువంటి సిలిండర్లని, సూపర్ 6 అని, ఆర్టీసీ బస్సు ప్రయాణాలని చెప్పి ఇప్పుడు 8 నెలలు గడుస్తుంటే ఆ విషయాలను ప్రజలు అడుగుతున్నారని దాన్ని తప్పు పట్టించడానికి రోజుకు ఒక అబద్ధపు, మా పెద్దిరెడ్డి గారి మీద ఒక అబద్ధం చెప్తాడు, లేకపోతే ఇంకొకరి చెవిరెడ్డి గారి మీద ఒక కేసు పెట్టిస్తాడు, లేకపోతే ఇంకొకరి మీద ఏదో ఒక రోజుకు ఒక కొత్త విషయాన్ని పెట్టి ఈ సంగతులు అడగకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ చివరికి జనం కూడా అడుగుతునేసరికి ప్రజలను అర్థం చేసుకోమని అప్పీల్ చేస్తూ ఉంటుంది. చూస్తే దివాళా కోరుతనాన్ని ఇది ఇప్పుడు ఆయన చెప్పటం, మాట తప్పటం ప్రతిసారి ఇది ఒక అలవాటు. ప్రజలు గుర్తెరగాలి. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎజెండాలో మేనిఫెస్టోలో ఏం చెప్తారో అవి నిలబడి చేసి అంతకంటే మిన్నగా పరిపాలన చేసిన నాయకులు ఎక్కడా? ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పి ఎన్నికల తర్వాత చేతులు ఎత్తేసే చంద్రబాబు నాయుడు గారిని పోల్చుకొని ప్రజలు చూడాలని, ఈ అబద్ధాలు ఎక్కువ కాలం చెల్లవని, వీటి మీద ముక్కుబిండైనా ఆయన చేత హామీలు నిలబెట్టే వరకు, చేసే వరకు, లేదంటే దిగిపోయేదాకా వైఎస్ఆర్ పార్టీ పోరాటాలు చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.